నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం నుండి పెంట గ్రామంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు యొక్క 102వ జయంతి కార్యక్రమాన్ని శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ముందుగా విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు ఒకరికొకరు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం మండల అధ్యక్షులు ఉండవల్లి శ్రీనివాసరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి నాగేళ్ల సురేష్, గ్రామ కమిటీ అధ్యక్షులు సుబాని, టీడీపీ నాయకులు ఆసాది ప్రవీణ్ తేజ, అడుసు మల్లి సుబ్బారావు, మైల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్! బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్!
బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం!
జోహార్ ఎన్టీఆర్! బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం, బుడ్డా రాజశేఖర నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! రాజశేఖర నాయకత్వం, రాజశేఖర నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం!
ఆగండి ఆగండి గురు, ఉండండి కొంచెం.